ప్రస్తుత కాలంలో ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు రాలేదంటూ ఆత్మహత్యలకు పాల్పడుతున్న పరిస్థితులను చూస్తున్నాం. అంతేకాకుండా ఉన్న వాటిలో సర్దుకుని ముందుకు వెళితే జీవితం సుఖమయమవుతుందని తెలుసుకోలేక జీవితాలను అర్ధాంతరంగా ఆపేస్తున్న పరిస్థితులను చూస్తున్నాం. కానీ అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం చింతలపల్లి గ్రామానికి చెందిన సంతోష్ కుమార్ ప్రస్తుత కాలంలో ఉన్న యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. సంతోష్ కుమార్ బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగం సైతం చేస్తుండేవాడు. అయితే సంతోష్ కుమార్ ఒకరి కింద పనిచేయకుండా తన కాళ్ళపై తాను నిలబడాలన్న దృఢ సంకల్పంతో ఉద్యోగాన్ని సైతం వదిలివేసి స్వగ్రామంలోనే గేదెల పెంపకాన్ని ప్రారంభించి విజయవంతంగా నడుపుతున్నాడు. ప్రస్తుత కాలంలో ఉద్యోగం రాలేదని నిరాశ చెందుతున్న యువతకు స్వశక్తితో తాము కూడా ఏదైనా చేయవచ్చని, అంతేకాకుండా మరికొంతమందికి ఉపాధి సైతం కల్పించవచ్చని నిరూపిస్తున్నాడు సంతోష్ కుమార్. ప్రస్తుతం యువతకు ఆదర్శంగా నిలుస్తున్న సంతోష్ కుమార్పై way2news special story.
పేరు సంతోష్ కుమార్, మాది అనంతపూర్ జిల్లా పెద్దపప్పూరు మండలం, మాది ఇట్లా చింతలపల్లి అని చిన్న విలేజ్. నేను బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను. యాక్చువల్లీ ఇది మా ఫాదర్స్ డ్రీమ్ అనమాట. మా ఫాదర్ ఎప్పటి నుంచో పెట్టాలని డిసైడ్ అయ్యి నేను ఇంజనీరింగ్ చేసేటప్పుడే దీన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిండు. సో నిదానంగా దీన్ని డెవలప్ చేయడానికి మళ్ళా జాబ్ చేసి ఒక 6 మంత్స్ అలా చేశాను. మళ్ళీ దీంట్లోకి వచ్చేసాను అనమాట. ఇప్పుడు నిదానంగా ఫస్ట్ స్టార్టింగ్ అంత వర్కౌట్ కాలేదు, కానీ ఇప్పుడు స్లైట్లీగా మూవ్ అవుతుంది బాగానే. సో ఫ్యూచర్ కొంచెం డెవలప్ చేయాలని ట్రై చేస్తున్నాను. ఇంకా మేమే సొంతంగా ఏదైనా పాయింట్ పెట్టి కానీ సేలింగ్ చేయాలని. ఏం లేదు, జనరల్గా ఇప్పుడు బయట పోయినా కూడా మనకు వెంటనే అంటూ జాబ్స్ ఏం రావట్లేదు కదా, కొంచెం స్ట్రగుల్ ఫేస్ అయిన తర్వాత వస్తుంది కదా అని ఇప్పుడు దీంట్లోకి వచ్చినాం. ఎలాగో ఉంది కదా అని ట్రై చేస్తున్నాము, కొంచెం దీంట్లోనే కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తే బాగుంది కదా అని ఇంకా అట్లే దీంట్లోకే వచ్చినాం అన్నమాట. లేదండి, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఇప్పుడు ఇదే చేయాలని కాదు, ఏదైనా ఇంట్రెస్ట్ ఉండే దాంట్లో కొద్దిగా ఒక స్టెప్ ముందేస్తే పైకి వస్తారు ఎవరైనా సరే. ఏదో మా నాన్న చూశాడు అనమాట దీన్ని ఫస్ట్. సో నేను కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించడం వల్ల కొద్దిగా డెవలప్ చేసుకున్నాము. లేదంటే ఫస్ట్ మేము కూడా అంత ఐడియా లేదు దీని మీద, నిదానంగా జాబే చేసుకుందాంలే అనుకుంటుంటిమి. ఇప్పుడు దీంట్లోకి వచ్చినాము అంతే. ఇంట్రెస్ట్ చూపించడం వల్ల డెవలప్ అయింది కానీ లేకుంటే కాదు. ప్రస్తుతం 22 ఉన్నాయి. ఒక డైలీ 120 నుంచి అట్లా వస్తాయి, 120 ప్లస్ అలా వస్తాయి అంతే. ఒక 10 సూడి ఉంటే 10 పాలు ఇచ్చేటి ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి మొత్తం టౌన్కే ఇచ్చేస్తున్నాను అనమాట పాలని. టౌన్లో హోమ్ డెలివరీ ఉన్నాయి, కొంచెం ఇట్లా వ్యాపారస్తులు కూడా తీసుకుంటారు మన దగ్గర.
టౌన్లో హోమ్ డెలివరీ 70 ఉంది. వ్యాపారస్తులకైతే ఒక 5 రూపీస్ డౌన్, అంటే 65కి ఇచ్చేస్తాం అనమాట హోల్సేల్ రేట్లో. సో అలాగా మనకి ప్రజెంట్ అయితే సేల్స్ గురించి అంత టెన్షన్ లేదు, ఉండేటివన్నీ అయిపోతున్నాయి. కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఇళ్ళకి కూడా పెరుగుతాయి. నేను 1.5 మంత్ అవుతుంది అంతే ఇళ్ళకి కూడా స్టార్ట్ చేసి, ఎక్కువ రోజులు లేదు. అంతకుముందు అంతా ఒక డైరెక్ట్ డైరీకు ఇట్లా వ్యాపారస్తులకి ఇచ్చేసినాను. 1.5 మంత్ నుంచి సేల్స్ స్టార్ట్ చేసినాము ఇళ్ళకి కూడా. వాళ్ళకి వచ్చి 70 రూపీస్తో పోతున్నాయి అన్నమాట.